ಇವತ್ತು ಸರಿಯಾದ ಉಳಿಸ್ಬೇಕು ನಾವು.
మరి దాదాపు రైట్. బా సైజ్ అయితే మంచిగా అయితే బాగున్నాయి, చూసుకోవచ్చు. సుడి ఏమన్నా అట్లా కనిపిస్తుందేమో. ఏం చెప్పినారు? పుత్తు 35,000? ఒకటే జత, రెండు కలిసి 35. ఇంక నన్ను సంతలో ఉన్నీరు ఇంక అట్లయితే మీరు ఉంటారు. అది నోడప్ప ఎంగ మాట్లాడతారు. ప్రస్తుతానికి మన అంకాలప్పన్న గారు అన్న ఏం చెప్పినా 1.30, 1.20, 1,48,000, 148.
148 చెప్పిన.
ఈ సైజు గల రెండు కూడా 6 పళ్ళు వేసిట్టు.
6 బళ్ళు.
నేను చెప్పినా కూడా మీరు నా మాటలు నమ్మొద్దండి, మీ పళ్ళతో మీ కళ్ళతో చూడండి, ఎందుకంటే ఆయన వ్యాపారికులు కాబట్టి ఇది ఉన్న వాస్తవం. నెంబర్ చెప్పిన
95 73 67 72 53.
అచ్చం గుద్దినట్టు ఇట్లా సైజులు ఉంటాయి కదా, ఎక్కడైనా మీకు సపరేట్ మార్కెట్ ఉందా లేకపోతే మీరు ఇట్లాంటి జత వేస్తారా? అంకలప్ప గారు ఒక సందేహం మాకు, ప్రతిసారి కూడా మార్కెట్కి సేమ్ ఇలానే కనిపిస్తుంది, కొమ్ములు కానీ సైజులు కానీ. మీకు మార్కెట్ దొరుకుతుంది, పల్లెల పైన వేస్తారా
పల్లె
మొత్తం కూడా? ఓకే, మొన్న వారం కూడా ఇదే సైజు ఇలాంటిది ఎంతకో ఇచ్చినట్టు
1,36,000.
1,36,000 ఇది అన్నమాట. చూశారు కదా, పని ఏ విధంగా ఉంటుంది? ఇవి బాగుంటాయా?
బాగుంటాయి.
ఓకే,
అంతరా బాగిద్దత్తు తీ,
ಎಲ್ಲಾನು ಮಾಡ್ತಾನೆ ಏನಿಲ್ಲ.
బాగిద్దత్తు తీసే బాగుంటది.
ఓకే.
1,48,000.
7వ తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఆదోని ఎద్దుల సంతలో, కర్నూలు జిల్లా ఆదోని మండలం.